రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని సాయిబాబా ఫ్యామిలీ రెస్టారెంట్లో నరేందర్ తన పెళ్లి రోజు సందర్భంగా దాబాలోకి వెళ్లి మండి బిర్యానీ తిన్నాడు. తిన్న తర్వాత వాంతులు, విరోచనాలు అవడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. కాగా పరిస్థితి విషమంగా ఉండడంతో ఐసీయూలో పెట్టి చికిత్సను అందజేస్తున్నారు డాక్టర్లు. కాగా ప్రస్తుతం కోలుకుంటున్న నరేందర్ మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి హోటళ్లను నమ్ముకొని భోజనానికి పోతే ప్రాణాలకు హాని కలుగుతుందని, కనుక వీటిపై అధికారులు చర్యలు తీసుకొని ఇలాంటి హోటల్లో ఆహార పదార్థాలు శుభ్రంగా ఉండేలా చూడాలని, ఇలాంటి హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
దగ్గర ఏం చేస్తారు మీరు?
మాది ఫార్మసిస్ట్.
ఏమైంది అసలు?
22వ తారీఖు మాది మ్యారేజ్ డే ఉండే. మ్యారేజ్ డే ఉంటే నేను, నా ఫ్యామిలీ, మా చెల్లెల ఫ్యామిలీ, మా పెద్దమ్మ కొడుకు, కొడుకు కొడుకు, మా అన్న కొడుకు ఇతడు, ఆ పిల్లగాడు, మొత్తం 8 మంది కలిసి సాయిబాబాలో మండి బిర్యానీ తిన్నాం.
చెయ్యి అడ్డం వస్తుంది. నెత్తిపోతుంది. చేతులు అడ్డం వస్తుంది. ఓ
ఇక ఆ రోజు నైట్ నుంచి లైట్గా స్టమక్ అప్సెట్ అయింది. తెల్లారి బాగా మోషన్స్ అయ్యి బ్లడ్ పంపిస్తుంది నైట్ వరకు.
అమ్మ, డోర్ పెట్టవచ్చు. మీరు ఎంతమంది ఉన్నారు అప్పుడు?
8 మంది ఉన్నాం.
అందరికీ అయిందా?
8 మందిలో ఆల్మోస్ట్ 8 మందికి పంపిసి మోషన్స్ అయినాయి. కానీ ఇద్దరం అడ్మిట్ అయినాం హాస్పిటల్లో. నేను మా అల్లుడు ఇద్దరు. 23 తారీఖు నాడు నైట్ 12:30కు బ్లడ్ తోటి మొత్తం మరి ఘోరంగా వచ్చింది వామిటింగ్స్. ఇక తీసుకొచ్చి హాస్పిటల్ వేసారు. నన్ను నిన్న సాయంత్రము ఐసీయూలోకి వేసి ఈ రూమ్కు నేనే బలవంతంగా షిఫ్ట్ చేయించుకున్నా, ఉండలేక.
ఇలాంటి హాస్పిటల్ పైన మీరు ఏమంటారు? మీరు ఏం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు?
హాస్పిటల్స్, హోటల్స్ మాకు జరిగినట్టు ఇంకా వేరే ఎవరికి ఫ్యామిలీకి జరగకుండా చూస్తే బాగుంటుంది అంతే, ఇదేం లేదు.
హోటల్.
కానీ ఇప్పుడు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నా పరిస్థితి హాస్పిటల్లో జాయిన్ అయినాక ఈరోజు ఒక కాఫీ, ఒక చాయ్, టీ గ్లాస్ అనేది కోకోనట్ వాటర్ తాగిన అంతే.
మీద మీరు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు ఎవరెవరు పోయారు ఆ రోజు తినడానికి? మీరున్నారు అక్కడ? ఒక్క నిమిషం. మీ పేరు ఏం పేరమ్మా?
సార్, నా పేరు జ్యోత్స్న అండి. అయితే మొన్న మ్యారేజ్ డే అని చెప్పి వెళ్ళింటిమి. పోతే అక్కడ ఫుడ్ తిన్నాక నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వాంతులు విరోచనాలు. ఇక మా అన్నకైతే బ్లడ్ కక్కిండు. ఇక మా పిల్లలు అయితే అడ్డం పడ్డారు. 3 డేస్ వాంతులు చేసిర్రు, మోషన్స్ అయినాయి. మెడిసిన్స్ ఈడ అడ్మిట్ చేసినాక మెడిసిన్స్ ఇస్తే తక్కువైంది అంతేగాని నాకు కూడా చాలా మోషన్స్. నాకు నేను కూడా నిన్న కోలుకున్నా, అప్పటి వరకు కోలుకోలేదు. కానీ హోటల్కి మాత్రం చర్యలు మాత్రం తీసుకోవాల్సిందే, కఠినంగా తీసుకోవాలి. నీట్నెస్ అవన్నీ కూడా అంత ఏం బాగాలేకుండే, కానీ లేట్ అయిపోయింది కదా, 9:30 అయింది కదా అన్నట్టుగా వెళ్ళి ఉంటుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.